గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కొద్ది సంవత్సరాల క్రితం చూసుకుంటే అతిగా పూజలు అనేవి సహజంగా అందరిళ్లలోనూ ఉండేవి కాదు. ప్రతి చిన్న పుణ్యతిథికి చేయడం, ప్రతి అమావాస్యకి భయపడిపోవడం, ప్రతి అమావాస్యకి ఏవో పరిహారాలు చేసుకోవాలని చెప్పడం, ప్రతి తిథి కూడా గొప్పగా ఇంట్లో పండగలాగా సెలబ్రేట్ చేసుకోవాలి. ఇవి కాకుండా రకరకాల నవరాత్రులు, గుప్త నవరాత్రులు, ఉన్న దేవీ దేవతలు కాకుండా రకరకాల కొత్త దేవీ దేవతలు, వాళ్ళు కూడా సరిపోక బాబాలు, వాళ్ళు కూడా సరిపోక మన కోరికలు తీర్చే వాళ్ళు ఎవరు లేక దర్గాలు, రొట్టెల పండగలు, రకరకాల గురువుల, అవధూతల, బాబాల, పీర్ల, రకరకాల సమాధులు. సమాధి అంటే చనిపోయిన వాళ్ళని పూడ్చిపెట్టిన దానిపైన కట్టిన ఏదో ఒక నిర్మాణము అని ప్రస్తుత పరిభాష, ఇప్పుడున్న ప్రాంతీయ భాషలో అర్థం అది. కొందరు మరి గురు రాఘవేంద్ర స్వామి సంగతి, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి సంగతి ఏంది అని అడుగుతున్నారండి. వాటిని జీవ సమాధులు అంటారు. వారు శరీరం విడిచిపెట్టలేదు, వారు శరీరంతో ప్రాణాలతో ఉన్నారు. వారు ఒక యోగ ప్రక్రియ ద్వారా ప్రాణాలను అంటే ప్రాణాపాన వాయువులను కూడా స్తంభనము చేసి అలా నిలిపి ఉంచి తపస్సులో ఉన్నారు. మనలాంటి సంసారంలోనే డిస్టర్బెన్స్ ఉండకూడదని భూగృహంలో కింద భూమిలో ఉండేసేస్తే వాళ్ళు తపస్సు చేసుకుంటున్నారు. ఆ పైన ఆలయం నిర్మించడం అయింది. వాళ్ళ తపస్సు అక్కడ ఉంటుంది. వీరు రాఘవేంద్ర స్వామి వారి సన్నిధానానికి వెళ్ళిన బృందావనానికి, లేకపోతే వీరబ్రహ్మేంద్ర స్వామి వారి సమాధి మందిరం అంటారు. అవి జీవ సమాధులు అని తెలుసుకోవాలి. సరే, ఏమైనా కూడా చెప్పొచ్చేది ఏంటంటే ఒకప్పుడు ఉండేవి కాదు, కానీ కొంచెము ఫస్ట్ అయితే ఈ భక్తి ఛానల్స్, వాటి తర్వాత ఈ సోషల్ మీడియా, యూట్యూబ్లో ఛానల్స్, ఇవన్నీ వచ్చిన తర్వాత బాగా పెరిగిపోయాయి. ఈ పూజలు పెరిగిపోయాయి, పూజల పేరుతోటి ఆర్భాటాలు పెరిగిపోయాయి, పిచ్చి పెరిగిపోయింది, బాగా పూజల పేరుతోటి అతి పెరిగిపోయింది. మేము విపరీతంగా పూజలు చేస్తాము, వేరే వాళ్ళు చేయరండి అనేసి వీళ్ళు చేసి చేయని వాళ్ళని కామెంట్ చేయడం పెరిగిపోయింది. ఈ పూజల పేరుతో ఇంట్లో గొడవలు పెరిగిపోయాయి. ఎందుకో తెలుసా, ఏదైనా సరే ఒక మితి లేకుండా అతిగా ఉన్నప్పుడు అతి అనర్థాలకు మూలము అని పెద్దలు చెప్పారు. అతి సర్వత్రా వర్జేత్, ప్రతి విషయంలో కూడా అదిని విడిచిపెట్టాలి అనేది మనకి శాస్త్రమే ఉంది. ఈ అతి చేష్టలు చేసినప్పుడే ఈ గొడవలు అవుతాయి. ఏదైనా సరే అతి ఓవర్లోడ్ అయినప్పుడు హిందువులు కూడా విసుగొచ్చేస్తుంది. కాబట్టి దేనికైనా సరే ఒక మితి అవసరం. సరే, ఇంతకీ ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అనుకుంటారేమోనంటే దయచేసి కామెంట్ గమనించండి. నాకు ఒక కామెంట్ వచ్చింది, ఒకసారి మీకు కూడా చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను.
అమ్మ, మా చుట్టాల్లో ఒక ఆవిడ ఫలానా వారి ఛానల్ ఫాలో అవుతుంటుంది. ఆయన ఈ పూజ చెప్తే ఆ పూజ చేసేస్తుంది. వారాహి నవరాత్రులు, 16 సోమవారాల వ్రతము, నిత్యము ఏదో ఒక పూజ చేస్తూనే ఉంటుంది. ఇంట్లో పనులు చేయడానికి పని వాళ్ళు ఉంటారు. నేనైతే ఇంట్లో పనులు చేసుకొని పూజ చేయాలంటేనే చాలా కష్టంగా ఉంటుంది అమ్మ. దీని మీద ఒక వీడియో చెయ్యమ్మా. పనులు చేయకుండా పూజలు చేసే వాళ్ళకి ఎక్కువ ఫలితం ఉంటుందా? పనులు చేసుకొని పూజలు తక్కువ చేసే వాళ్లకు ఎక్కువ ఫలితం ఉంటుందా? ఇది ధర్మ సందేహం. ఈ చివరిలో రాసిన ఈ రెండు లైన్లు ఉంటాయి చూసారు. పూజలు ఎక్కువ చేసే వాళ్ళకి ఫలితాలు ఎక్కువగా ఉంటాయా? పనులు చేసుకుంటూ పూజలు కాస్త తక్కువ చేసినా కూడా ఫలితాలు వస్తాయా? ఈ ధర్మ సందేహం గురించి మాట్లాడటం కోసమే ఈ వీడియో నేను చేస్తున్నాను. ఫస్ట్ అయితే వీళ్ళ చుట్టాల ఆవిడ ఇంట్లో పని వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు చక్కగా అన్ని పనులు చేస్తారు. వంట ఆవిడ వంట, పనావిడ పన మొత్తం చేసేస్తుంది కాబట్టి మీకు పనులు తక్కువగా ఉంటాయి కాబట్టి శుభ్రంగా అన్ని వ్రతాలు అన్ని రోజులు పూజలు చేసుకొనివ్వండి, ఇబ్బంది ఏమి లేదు. ఎందుకంటే ఈ పనేమి లేకపోతే మహిళలు ఏం చేస్తారంటే ఈ టీవీ సీరియల్స్ చూడటము, సెల్ ఫోన్లో ఊరికే వాడతో విడతోటి బాతాకాణీలు కొట్టడం, లేదనుకుంటే బ్యాగులు తగిలించుకొని షాపింగులకు పోవడం, ఫ్రెండ్స్ ఇళ్ళకి చుట్టాలకి వాటికి తిరగడము, ఇలాంటివి చేస్తూ ఉంటారు. కొంచెం ఇలాంటి అలవాట్లు మహిళల్లో సర్వసాధారణంగా ఎక్కువ గమనిస్తూ ఉంటాం. అలాంటివి చేయడం కంటే కూడా తన ఖాళీ సమయం ఉంది కాబట్టి ఈ పూజలు వ్రతాలు ఇవన్నీ రోజు చేసుకుంటుంది అనుకోండి, చేసుకునివ్వండి, అభ్యంతరం ఏమి లేదు, తప్పేమి లేదు, పైగా మంచిది కూడా. హాయిగా చేసే వాళ్ళు ఉన్నారు, ఖాళీ సమయం ఉంది, పూజలు వ్రతాలు చేసేసుకుంటుంది, చేసుకునివ్వండి. ఆమె మనం చేయొద్దని చెప్పామనుకోండి, ఇహ ఫోన్లు పట్టు కూర్చుంటారు, టీవీలో దిక్కుమాలిన సీరియల్స్ చూస్తూ కూర్చుంటారు, షాపింగ్లు తిరుగుతూ ఉంటారు, ఇలాంటివన్నీ చేస్తుంటారు. వాటికంటే కూడా పూజలు సేఫ్, బెటర్. హ్యాపీగా ఆవిడ ఖాళీగా ఉంటే 24 గంటలు కూడా చేసుకోవచ్చు, అందులో తప్పేమీ లేదు. చేసుకోకూడదని కూడా మనం చెప్పకూడదు. ఖాళీ టైం ఆ విధంగానే సద్వినియోగం ఆవిడని చేసుకునివ్వండి, ఇందులో ఇబ్బంది ఎవరికీ లేదు. ఇది చాలా మంచి విషయమే. ఇకపోతే రెండో విషయం, నాకు పనులు ఉంటాయి, ఆ పనులన్నీ చేసుకొని ఎప్పుడో పూజ చేసుకునేటప్పుడు ఒక్కోసారి కుదురుతుంది, కుదరడం లేదు, చేసేది ఏదో చాలా తక్కువ సేపే చేయగలను, నాకు అంతే టైం ఉంటుంది, ఇది కరెక్టా కాదా? ఇది రెండో ధర్మ సందేహం. ఇది 100% కరెక్టే, 100% సేఫ్, ఇబ్బంది ఏమీ లేదు. ఎందుకంటే పనులన్నీ చూసుకోవాలి కదా, చేసే ప్రతి పని కూడా అది భగవత్ పూజే కదా. మనం భగవద్గీత వీడియోస్లో చెప్పుకుంటూ ఉంటాం, చేసే ప్రతి కర్మ కూడా ధర్మబద్ధంగా చక్కగా భగవత్ పూజలా భావించి చెయ్యాలి, ప్రతి పని చెయ్యాలి. ఇంట్లో గిన్నెలు తోమడం నుండి చిమ్ముకోవడము, క్లీన్ చేసుకోవడము, పిల్లల పనులు, పెద్దవాళ్ళ పనులు, వంట వార్పులు, ఎన్ని పనులు ఉంటాయండి మహిళలకి. చాలామందికి పని వాళ్ళు కూడా ఉండరు.
ఈ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ వచ్చాయి ఇప్పుడు, గిన్నెలు తోముకునే మిషన్లు, బట్టలు ఉతుక్కునే మిషన్లు, అవి కూడా చాలామందికి ఉండవు. ఏ ఒక్క పూట పని ఆపితే జరుగుతుంది, ఒక పూట సింకులో గిన్నెలు కడగకుండా ఆపుతాము, ఏ పూజలో ఉన్నాయని ఎవరొచ్చి మన ప్లేస్లో పనిచేస్తారు? ఒక పూట వంట చేయడం మానేస్తాం, మన ప్లేస్లో ఎవరొచ్చి పనిచేస్తారు? ఒక పూట పిల్లల్ని పట్టించుకోం, మన ప్లేస్లో ఎవరొచ్చి పట్టించుకుంటారు? ఆలోచించండి ఒకసారి. కాబట్టి సౌకర్యాలు ఉన్న వాళ్ళకైతే సరే, కానీ సౌకర్యాలు లేని మహిళలకు, ఇల్లాళ్లకు ప్రతి పని వాళ్ళు లేచి చేసుకోవాల్సిందే. నెలసరిలో ఉన్నా చేసుకోవాలి, ఆరోగ్యం బాగాలేకపోయినా చేసుకోవాలి, తప్పదు. చేసే వాళ్ళు ఎవ్వరు లేరు వీళ్ళ ప్లేస్లో. నేను వచ్చి చేస్తానని ఇరుగు పొరుగు వాళ్ళు ఎవరన్నా వచ్చి చేస్తారా? నీ సింకులో గిన్నెలు నువ్వే కాడ తోముకోవాలి, నీ వంట నువ్వే చేసుకోవాలి, నీ పాచి పనులు మొత్తం మీరే చేసుకోవాలి, అవునా కదా? ఈ పనులన్నీ కూడా భగవత్ పూజగా భావించి ఉత్సాహంగా చేసుకున్నారంటే మీరు కూడా నిత్యము నిరంతరము పూజ చేసినట్లే అవుతుంది. ఇహ ఆ తర్వాత మీ కుదరని వేళ 10కో 11కో 12కైనా పర్లేదు, మీకు పనులన్నీ అయిపోయిన తర్వాత కాస్త ఇంట్లో జనాలు వెళ్ళిపోయి ఫ్రీగా ఉన్నప్పుడు దేవుడి సన్నిధిలో పోయి కాసేపు కూర్చోండి, తప్పులేదండి. పనులన్నీ చేసేసి గబగబా వంట, పొద్దున్నే టిఫిన్లు క్యారేజ్ కట్టి మళ్ళా వంట చేసి లేదో ఒక మొక్క ఇడ్లీ తిని అంతా అయిపోయి వీళ్ళు స్నానం చేసేసి 11 12 ఆగుతుంది అనుకోండి. అలాంటి సందర్భం కూడా కొందరికి ఉంటుంది, అందరికీ తొందరగా తెమలవు. అప్పుడు కుదిరితే అప్పుడే పోయి కూర్చోండి దేవుడి దగ్గర, అప్పుడే వెళ్ళి కూర్చోండి, ఇబ్బంది ఏం లేదు. దేవుడు ఫోన్లో ఇప్పటికైనా కుదిరింది, ఇంత చాకరీ చేస్తే ఏదో ఇప్పుడు మళ్ళీ నా దగ్గరికి వచ్చేసి కాసేపు నా సన్నిధిలో 5 నిమిషాలు కూర్చుంటుంది. ఈ లోపల ఏమవుతుంది, మరలా భోజనానికి వచ్చేస్తారు మధ్యాహ్నం వేళ, మళ్ళా లేచి పరుగులు పెట్టాలి. కాసేపు వచ్చి పాపం నా దగ్గర కూర్చుంది కృష్ణారామ అనుకుంటుంది, ఖచ్చితంగా దైవం ఎలా అనుకుంటాడు. లేదండి పగలు కుదరదు, సాయంత్రం వేళ ఎప్పుడో కుదురుతుంది కదా, కాస్త కాళ్ళు చేతులు మొహం కడుక్కొని బొట్టు పెట్టుకొని వెళ్ళి దీపారాధన చేసుకుని కాసేపు దేవుడి సన్నిధిలో ఒక 5 నిమిషాలు కూర్చొని లేవండి. కుదిరితే పూజలు వ్రతాలు నోములు అన్నీ చేసుకొని సమయం సద్వినియోగం చేసుకోండి. సంసారంలో ఉద్యోగ జీవితాల్లో కుదరని వాళ్ళు భగవన్నామస్మరణ చేసుకుంటూ మీ ప్రతి పని కూడా ధర్మంగా భగవంతుడికి పూజ చేస్తున్నాము అనుకుంటా చేసుకోండి. అప్పుడు అంట్లు తోమేది పూజే, ఇల్లు చిమ్మేది పూజే, బాత్రూమ్ కడిగేది పూజే, ప్రతిదీ పూజే అవుతుంది. నిష్కామభావంతో ఏ పని చేస్తున్నా కూడా ఇది ఎంత నీట్గా పెట్టామంటే భగవత్ సేవే అవుతుంది. ఇది ఒక వంట చేసి నలుగురికి ఇంట్లో వాళ్ళకి అన్నం పెట్టామంటే భగవత్ సేవే అవుతుంది. పిల్లల్ని సక్రమంగా పెంచి పెద్ద చేసామంటే భగవత్ సేవే అవుతుంది. ఈ భావనతోటి మీ పనులన్నీ మీరు చేసుకోండి. పూజ అంటే ఏదో కూర్చొని ఆకు వక్క సామరాణి కడ్డీలు కర్పూరం బిళ్ళలు పలానా రంగు పూలు పలానా అక్షంతులు పలానా ఒత్తులు పలానా ఫోటో పలానా దీపం, ఈ లిస్టు కాదండి, ఆ ప్రక్రియ కాదండి. చేసే ప్రతి పని కూడా పూజే, భగవత్ పూజ అనే ఒక భావనతో చేయమని భగవద్గీత మనకి స్పష్టంగా చెప్తుంది. కాబట్టి పని ముఖ్యం. పూజ ఒక పూట చేయకపోయినా దేవుడు అడగడు. పని చేయకపోతే అక్కడే ఉండిపోతుంది. ఎవరు వచ్చేస్తారా పని? దేవుడేమనడు కదా అనేసి అసలు వదిలేసి సెల్ ఫోన్లో చూసుకుంటే బద్దకించి కూర్చోకూడదు.
మన పనులన్నీ మనం చక్కదిద్దుకొని ఖాళీగా ఉన్నప్పుడు ఆ సమయం కూడా సద్వినియోగం చేసుకుని పోయి భగవంతుడి సన్నిధానంలో కూర్చోండి. కాసేపు దైవం దగ్గర కూర్చొని ప్రశాంతంగా స్మరించుకోండి. కుదిరితే చిన్న దీపం పెట్టుకోండి, ఒక రెండు అగరొత్తులు వెలిగించండి, పుష్పం ఉంటే పెట్టండి, కాసంత నైవేద్యం ఉంచండి, స్మరించుకోండి. స్వామి నా శక్తిని తిందే చేయగలుగుతున్నాను నేను నీకు అనుకోండి. మరలా లేవండి, పోండి, పనుల్లోకి వంగండి, చెయ్యాలి పని. ఇంట్లో వాళ్ళకు కూడా పనులు చాలా ఉంటాయండి. ఫలితం ఎవరికి వస్తుంది? రేయింబవళ్ళు పనులు ఇంకెవరైనా చేస్తుంటే ఆ ఖాళీ సమయం సద్వినియోగం చేసుకొని పూజలు, వ్రతాలు, నోములు నోచే వాళ్ళకు వస్తుందా? వాళ్ళ పనులన్నీ చేసుకుంటూ కూడా ఏదో కాసేపు 5 నిమిషాలు దేవుడి దగ్గర కూర్చున్న వాళ్ళకు ఫలితం వస్తుందా? ఇది ఫైనల్ ధర్మ సందేహం. పనులు వేరే వాళ్ళు చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఆ స్థితి ఉంది కాబట్టి దేవుడి దగ్గర నిరంతరం కూర్చొని ఎప్పుడూ ఏవో వ్రతాలు, నోములు, రకరకాల పూజలు చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళ కోసం చేసుకుంటున్నారు. అవునా? మాకు ఈ కోరికలు తీరాలి, లేదంటే మాకు బాగా కలిసి రావాలి, మాకు ఈ మొక్కులు తీరాలి, ఇది వాంఛించి పూజ చేస్తున్నారని సకాభావంతో చేస్తున్నారు. ఇంట్లో 24 గంటలు మిషన్లా చాకరీ చేసి వండి వాళ్ళ వాళ్ళ రుచులకు అనుగుణంగా చూసి వాళ్ళ వస్తువులు వెతికి పెట్టి వాళ్ళకి అన్నీ సర్ది వాళ్ళకి చూసి వాళ్ళకి క్యారేజీలు కట్టించేసి పెద్దవాళ్ళని పట్టించుకొని వాళ్ళ మాత్రలు ఇచ్చి వాళ్ళకి సేవ చేసి పిల్లల్ని చూసుకొని కుటుంబం కోసం పరుగులు పెట్టుకుంటే 2 బస్సులు మారి లోకల్ ట్రైనులు మారి ఉద్యోగాలు చేసుకొచ్చి ఇవన్నీ ఎవరి కోసం చేస్తున్నారు? కుటుంబ బాగు కోసం చేస్తున్నారు, ఇంకొకళ్ళ బాగు కోసం చేస్తున్నారు. ఇంకా సంపాదించుకొచ్చి లేదంటే ఇంకా వంట చేసి ఆకలి వేసిన వాడికి పట్టెడు మెతుకులు పెడుతున్నాం. అవునా? ఇవన్నీ కూడా భగవత్ సేవగా భావించి నిత్య వ్యవహారాలు చేసుకుంటూనే సమయం వృధా చేసుకోకుండా పగలో సాయంత్రం వేళ దైవం దగ్గరికి వెళ్ళి ఆయన్ని స్మరించి నమస్కారం చేసుకుని కుదిరినంతలో పూజ చేసుకుంటాం. అవునా? మరి ఇప్పుడు 24 గంటలు పూజ చేసిన ఫలితం ఎవరికి వస్తుంది? నిష్కాభావంతో కర్తవ్య కర్మలు ఎవరైతే నిర్వర్తిస్తారో వాళ్ళకే భగవంతుడిని పరిపూర్ణంగా ఆరాధించిన ఫలితం కలుగుతుంది. ఒక కథ చెప్తారు పెద్దలు. ఒక ఆవిడ ధనవంతురాలు, బాగా అన్నీ ఉన్నాయి అమర ఆవిడకి, చక్కగా తయారయ్యి పట్టు చీర కట్టుకొని ఉన్నంతలో నగలు పెట్టుకొని అలంకరించుకొని పోయి దేవుడి గదిలో కూర్చుందట. కాసేపు పూజ చేసుకుందామని. మనసు మనిషి దేవుడి గదిలో ఉంది, మనసేమో మధ్య చిలకమని ఆ పనామెకి అప్పగా చెప్పొచ్చాను, అది వెన్నంత తినేస్తుందో మధ్య చిలుకుతూ, మనసేమో అటు. సక్కుబాయి లాంటి భక్తురాలేమో ఎర్రటి ఎండలో పిడకల కొడుతూ కూడా చెమట పోస్తూ ఎండ వడగాల్పులు ఆ పేడ బిసికి గోడకేసి పిడకలు కొడుతూ కూడా రంగా రంగా పాండురంగా రంగా రంగా మనసు పండరీపురంలో తీసుకెళ్ళి పెట్టింది. పిడకలు కొడుతూ మనసు పండరీపురంలో తీసుకెళ్ళి పెట్టేసింది. ఈ పూజ చేసే ఆవిడేమో దేవుడి ముందు శరీరం ఉంచింది, మనసేమో వంటగదిలో పనామని మజ్జిగ చిలకమన్నాను, ఆ పని పిల్ల వెన్నంత నాకేస్తుందో మధ్య మధ్యలో అక్కడ తీసుకెళ్ళి పెట్టేసింది మనసు. ఇప్పుడు ఫలితం ఎవరికి రావాలి? పూజ చేసిన వాళ్ళకి రావాలా? మనసు దైవం మీద నిలిపి కష్టపడి శ్రమ చేసిన వాళ్ళకి రావాలా? కాబట్టి పూజల్ని కాదనడానికి లేదు. పూజలు, వ్రతాలు, టైము, ఓపిక వాళ్ళకు ఉండాలి. కానీ ఎన్నన్నా చేసుకోవచ్చు, అది మంచి విషయమే, చెడిపోయే విషయం అయితే కానే కాదు. కానీ మేం గాంగా మా కుదిరి పూజలు చేస్తున్నాము, మిగతా వాళ్ళు ఎవరో సరిగ్గా చెయ్యట్లేదని వాళ్ళని కామెంట్ చేయడం కూడా తప్పు. ఈ మధ్య కాలంలో ఇది ఎక్కువైపోయింది. మేము పూజలు మొదలుపెట్టి రోజు చేసుకుంటామండి, వాళ్ళు అసలు పూజలే చేయరండి, సరిగ్గా చేయరండి. ఈ కామెంటరీలు ఎక్కువైపోయాయి అనమాట. ఇవి బాగా తగ్గించుకోవాలి. పూజలు చేస్తేనే ఏమో వచ్చేస్తాయి కాబట్టి మన పనులు మానుకొని, నిర్వర్తించాల్సిన బాధ్యతలు మానుకొని, పిల్లల్ని పట్టించుకోవడం మానుకొని, ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు ఉంటే వాళ్ళకి మందులు మాత్రలు ఇవ్వడం కూడా మానుకొని అచ్చంగా మనం కూడా పూజల్లో కూర్చుందామనే పిచ్చి కొందరిలో పెరిగిపోయింది. ఇది కంప్లీట్గా నిర్మూలించుకోవాలి, తప్పు. ఈ ధర్మాలు నువ్వు సక్రమంగా నిర్వర్తించాలి కదా. అలాగే మా వాడు యూట్యూబర్లు సోషల్ మీడియాలో చెప్పే ప్రతి పూజ చేయాల్సిన అవసరం ఏమి లేదు. చెప్పడానికి రకరకాల ప్రక్రియలు ఉన్నాయి, శాస్త్రాలు రకరకాల పూజలు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి, చెప్తూ ఉంటాం. వీడియోలు చేస్తున్నంత మాత్రం అవన్నీ ప్రతిదీ మీరు ఖచ్చితంగా చెయ్యాలి అనేది ఏమీ లేదు. మీ ఇంటి పద్ధతి ప్రకారం మీకు తోచినంతలో కుదిరినంతలో మీరు చేసుకోవచ్చు. బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించండి. స్వార్థానికి, అధర్మానికి, అవినీతికి తావు లేకుండా బాధ్యతలు నిర్వర్తించండి. చేసే ప్రతి పని, బాత్రూమ్ కడగడం, అంటు తోమడం కూడా ప్రతిదీ భగవత్ పూజ కిందకే వస్తుంది. నిష్కామంగా మన కర్తవ్య కర్మలు నిర్వర్తిస్తే అదంతా కూడా భగవత్ పూజ కిందకే వస్తుంది అని స్పష్టంగా మనకి భగవద్గీతలో ఉంది. కాబట్టి ఈ కామెంట్లో ఉన్న మూడు ధర్మ సందేహాలు చక్కగా నేను వివరించాలని అనుకుంటున్నాను. మీ అందరికి కూడా అర్థమయ్యాయని భావిస్తున్నాను. మీకు చక్కగా ఈ వీడియో ఉపయోగపడిందని కూడా భావిస్తున్నాను. మీ అమూల్యమైన అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ధర్మో రక్షతి రక్షితః. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.